బ్రహ్మముడి సీరియల్ ఎంతో ఆసక్తికరంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే రాజు యామిని ఆడించే ఆటలో నాటకంలో భాగమైపోయాడు. రాజు నిజంగానే యామినిని నమ్మడం మొదలుపెట్టేశాడు. ఈ క్రమంలోనే బావా, నీ తల్లిదండ్రులు నీ చిన్నప్పుడే చనిపోయారు అంటూ సమాధులనే సాక్ష్యంగా చూపించింది యామిని. యామిని ఆడే ఆడించే డ్రామాలు మొత్తం కళావతి చాటుగా చూసేసింది. ఈ క్రమంలోనే రాజుకు తెలియకుండా యామిని కావ్య ఎదురుపడతారా, నీ అంతు చూస్తానంటే నీ అంతు చూస్తా అని వాదించుకుంటారా, సై అంటే సై అని సవాలు చేసుకుంటారా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే కళావతి సాహసించి ఏం చేయలేదు. ఎందుకంటే గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే రాజు ప్రాణాలకే ప్రమాదం అనే భయం ఉంది కాబట్టి. ఈ క్రమంలోనే యామిని కళావతి ఎదురుపడితే వెంటనే ఆమె గుర్తుపట్టేస్తుంది. ఎందుకంటే కళావతికి యామిని తెలియదు, కానీ కళావతి రాజు భార్య అన్న క్లారిటీ యామినికి ఉంది కాబట్టి. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఏది ఏమైనా అభిమానులు కోరుకునే సీన్ మాత్రం ఒక్కటే, కళావతి యామిని ఎదురెదురుగా నిలబడి వాదనకు దిగడం, సవాళ్ళు చేసుకోవడం. అది ఎప్పుడు జరుగుతుందో మరి. ఇంత ఉత్కంఠంగా సాగుతున్న సీరియల్ అప్డేట్స్ వెంటనే మీకు కావాలంటే మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.